దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తు యేసునందు సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము చదువుకుందాం. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. ఈ దినమందు నీ సన్నిధి మాకు ఇచ్చినందుకు ఈ స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించి బలపరచండి. నీ వాక్యము మాతో మాట్లాడండి. మేము నీ మాటలు పలుకుచూ ఉండగా బలమైన నీ మాటలు, శక్తి కలిగిన నీ మాటలు, స్వస్థపరిచే నీ మాటలు ప్రజలు విని గ్రహించినట్లుగా మీరు సహాయం చేసి నడిపించి జ్ఞాపకము చేసుకోమని మీకు అప్పగించుకుంటూ ఈ బలహీనుని బలపరిచి వాడుకోమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము మొదటి 9 వచనాలు మనము ధ్యానం చేసుకున్నాం. రెండవ భాగముగా దేవుని సర్వాంగ కవచం గురించి 10 నుండి 17 వరకు రాయబడి ఉంది. ఈ వచనాలు మనము ప్రతిదినము కూడా ధ్యానం చేస్తూ వస్తాము. ఈ దినమందు 10వ వచనం మాత్రమే ధ్యానం చేద్దాం. ఈ 10వ వచనములో తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి అని వ్రాయబడి ఉంది. ఆయన యందు బలవంతులై ఉండండి. పౌలు భక్తుడు అన్నాడు, నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను అని అన్నాడు. మనల్ని బలపరిచేది దేవుడే. మనల్ని బలపరిచేది దేవుని వాక్యమే, దేవుని మాటలే.
అనేది మనము గుర్తుంచుకోవాలి. అందుకే ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి, బలవంతులై ఉండండి. శత్రువును జయించడానికి బలము కావాలి, పాపమును జయించుటకు పరిశుద్ధత కావాలి. ప్రభువును సేవించడానికి మనకు ఆత్మీయ బలము ఎంతైనా అవసరము అనేది ఈ వచనం మన జ్ఞాపకం చేస్తూ ఉంది. పౌలు అన్నాడు, బలవంతులు కండి అన్నాడు. ఎలా బలవంతులం కావాలి మనము అంటే దేవుని వాక్యము చేతనే, దేవుని మాట చేతనే మనము బలవంతులము కావాలి అన్నది మనము గుర్తుంచుకోవాల. కొరింథీయులకు రాసిన పౌలు మొదటి పత్రిక 16:13 ఇలా రాయబడింది చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 13 వచనాన్ని మీకోసం చదువుతూ ఉన్నాను. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి అని రాయబడి ఉంది. కొరింథీ సంఘానికి పౌలు భక్తుడు పత్రిక రాస్తూ ఒకటి మెలకువగా ఉండండి అన్నాడు. మెలకువగా ఉండండి అన్నాడు. దీనికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమన్నాడు? మత్తయి సువార్త 24:42లో, మత్తయి సువార్త 24వ అధ్యాయము 42వ వచనంలో యేసు ప్రభు మాట్లాడుతూ ఈ మాట చెప్పాడు చూడండి. కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి అని అన్నాడు. మెలకువ దేనికి? ఎందుకు మేలుకోవాలి అంటే దేవుని వాక్యం చెబుతుంది, ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కాబట్టి మెలకువగా ఉండండి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలియదు గనుక అతడు మెలకువగా ఉండి తన ఇంటి కన్నము వేయనీయడని మీరు ఎరుగుదురు కదా అన్నాడు. ఏ దినమందు ప్రభు వస్తాడో తెలియదు, ఏ సమయానికి ఇంటికి దొంగ వస్తాడో తెలియదు. కాబట్టి మీరు మెలకువగా ఉండండి, మేలుకొని ఉండండి అని దేవుని వాక్యమే మన జ్ఞాపకం చేస్తూ ఉంది. తెసలోనిక మొదటి పత్రిక 5-6 వచనంలో, తెసలోనిక మొదటి పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం కూడా చూడాలి. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు కాక ఉందము అని రాయబడింది. పౌలు అంటున్నాడు, లోకులు నెమ్మదిగా ఉంది, భయమేమి లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవ వేదన వచ్చినట్లు వారి మీదకి ఆకస్మికంగా నాశనము వస్తుంది, వారు ఏమాత్రం తప్పించుకోలేరు అంటూ, సహోదరులారా, ఆ దినము దొంగవలే మీ మీదకి వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కాదు, మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారం కాదు, చీకటి వారం కాదు. ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి అన్న మాట రాయబడింది. ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండండి అన్నాడు. ఇతరులు ఏం చేస్తారు? నిద్రపోతారు. విశ్వాసులు ఏం చేయాలా? మెలకువగా ఉండాలా అని అన్నాడు. రెండవదిగా రాయబడిన మాట ఏమిటంటే, విశ్వాసమందు నిలకడగా ఉండండి అన్నాడు. పౌలు అంటాడు, విశ్వాసమందు నిలకడగా ఉండండి అని అన్నాడు. దీనికి పౌలు చెప్పిన మాట ఏమిటంటే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1:27లో, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 27వ వచనాన్ని మనము చూడగా వాక్యం ఇలా చెబుతుంది చూడండి. నేను వచ్చి మిమ్మల్ని చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరక అందరిని ఒక్క భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుడి అనే మాట రాయబడింది. ఎలా పోరాడాలంట? విశ్వాస పక్షమున మీరు పోరాడండి. నేను వచ్చినా రాకపోయినా కానీ మీరు ఏ విషయంలో ఎదిరించు వారికి బెదరకూడదు అన్నాడు. నేను ఉన్నా లేకపోయినా ఎదిరించు వారికి బెదరకుండా అందరూ ఒక భావముతో సువార్త విశ్వాస పక్షమున పోరాడండి అనే మాట రాయబడింది. మనం ఏం చేయాలంట? పోరాడాలి. విశ్వాస పక్షమున పోరాడేవారుగా ఉండాలని పౌలు భక్తుడు తెలిసినట్టుగా వాక్యం గుర్తు చేస్తూ ఉంది. మూడవదిగా రాయబడిన మాట ఏమిటంటే, పౌరుషం గలవారై ఉండండి అన్నాడు. ఎలాగుండాలా విశ్వాసం అంటే? పౌరుషం గలవాడై ఉండాలని వాక్యం చెబుతుంది. ఏమిటి పౌరుషము అంటే? తెసలోనిక మొదటి పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం. 3వ అధ్యాయము 8వ వచనంలో దేవుని వాక్యం చెబుతుంది, ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచిన వారైతిరా మేమును బ్రతికినట్లే. అవునా? ఇట్లా అంటున్నాడు పౌలు, మీరు ప్రభునందు స్థిరముగా నిలిచితిరా మేం బతికినట్లే. అంటే మీరు పౌరుషం గల వారే ఉండండి. ప్రభునందు వాక్యమునందు మీరు పౌరుషంగా ఉండాలి, పౌరుషం చూపించేవారుగా ఉండాలి.
అని పౌలు భక్తుడు చెప్పినట్టుగా వాక్యం చెబుతుంది. ఒకవేళ మీలో బలహీనత ఉంటే గనక మేము బలహీనమైపోతాం, మీరు బలవంతులైతే గనక మేము కూడా బలవంతులుగానే ఉంటాము అని అన్నాడు. దాన్ని మనము గుర్తు చేసుకోవాలి. నాలుగవదిగా చెప్పినాడు, బలవంతులై ఉండండి అని అన్నాడు. ఎలా ఉండాలా విశ్వాసి అంటే బలవంతుడై ఉండాలి. బలవంతుడై ఉండాలి. ఎలా బలవంతుడై ఉండాలి? పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో ఇలాగుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం చూడండి. నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచు తిరుగుచున్నాడు. అందుకే మీరు బలవంతులై ఉండండి, అపవాదిని ఎదిరించండి, వాడు మీ యొద్ద నుండి పారిపోవును అని వాక్యం చెబుతూ ఉంది. కాబట్టి నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండండి. మీ విరోధి అయిన అపవాది, మీ విరోధి అయిన అపవాది అంటే సాతాను, అవునా? సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుచూ ఉన్నాడు. ఎవరిని మృంగుదునా అని వెతుకుచున్నాడు. కాబట్టి మీరు బలవంతులై ఉండండి, వాక్యమందు బలపడండి, స్థిరపడండి అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా మనం ఎలాగుండాలనో వాక్యమే మనకు గుర్తు చేస్తూ ఉంది. రండి, తిమోతికి రాసిన రెండో పత్రిక 2:11లో తిమోతికి రాసిన పౌలు రెండో పత్రిక 2వ అధ్యాయము 11వ వచనం, ఈ మాట నమ్మదగినది, ఏదనగా మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము, సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరగమంటే మనలను ఆయన ఎరుగననును అని దేవుని వాక్యము చెబుతుంది. పౌలు తిమోతితో చెప్తూ ఈ మాటలు జ్ఞాపకం చేశాడు. ఈ మాట నమ్మదగినది అన్నాడు. ఏ మాట నమ్మదగినది అంటే, మనం ఆయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా మనం బ్రతికించబడతాం. ఆయనతో కూడా చనిపోవుట, ఆయనతో కూడా బ్రతుకుట అనేది దేవుని వాక్యం మనం గుర్తు చేస్తూ ఉంది. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుతాం.
అని వాక్యం చెబుతుంది. అందును బట్టి మనము బలవంతులమై ఉండాలి అనేది వాక్యమే చెబుతున్నమాట. ఇందును బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే మరి ఆయన యందు మీరు బలవంతులై ఉండండి, ఆయనలో మీరు బలవంతులై ఉండండి అని వాక్యం చెబుతుంది. అది శరీర బలము కాదు, కానీ మనము వాక్యము చేత బలవంతులము కావాలి. దేవుని వాక్యాన్ని వింటూ వింటూ బలపరచబడాలి అనేది వాక్యం చెబుతుంది. అలా బలపరచబడుతూ ప్రభువులో మనము బ్రతుకుచు దేవుని సన్నిధిలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఇదివరకు మీరు మాతో మాట్లాడిన మాటలను బట్టి జ్ఞాపకం చేసుకుంటూ స్తుతిస్తూ ఉన్నాం. ప్రభువా, నీ యందు మేము బలవంతులం కావాలని నీ వాక్యమే మాతో మాట్లాడినందుకై స్తోత్రాలు. ఏ విషయములోనైనాను ప్రభువా మరి మేము నిలకడగా, మెలకువగా, పౌరుషం గలవారమై బలవంతులమై ఉండడానికి నీ కృపా మెండుగా మాకు అనుగ్రహించి దర్శించుమని, సహాయము చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.